భూ కబ్జాదారుడు సురపురెడ్డి వెంకట గంగాధర్ పై చర్యలు తీసుకోవాలంటూ కాశీమోహన్, గంటి మేరీ పేర్కొన్నారు. కాకినాడ రూరల్ కొత్త గైగోలుపాడులో ఎకరం 14 సెంట్లు భూమి తమ ముత్తాతల నుండి ఉందని, ఆ భూమిని వెంకట్ గంగాధర్ కబ్జా చేయడం జరిగిందని కాశీమోహన్, గంటి మేరీ పేర్కొన్నారు. గురువారం కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోర్టు వివాదాల్లో ఉన్న భూమిని వెంకట్ గంగాధర్, బాలరాజు దౌర్జన్యంగా వచ్చి స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు. తమ భూమిని తమకు తిరిగి అప్పగించాలని, కబ్జాదారుడు గంగాధర్పై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాశీమోహన్, కాశీ చిన్నరాజు, కాశీ పెద్దరాజు, కాశీ సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
పూర్వం మా స్థలాలు మా తాతగారి స్థలాలండి. మాకు ఎకరం 14 సెంట్లు ఉందండి. మరి ఆ స్థలంలో మేము పొజిషన్లో ఉండంగానే దడాల గంగాధర్ అన్న వ్యక్తి మరి చాలా దౌర్జన్యంగా మా పైన వచ్చి మరి చాలా హింసించాడండి. మమ్మల్ని కత్తులతో గట్రా నరకడం జరిగింది. మరి మా స్థలంలో మేము ఉండగానే మా పాకలు అవి తీసేసి మొత్తం మా అన్ని పింఛన్ గట్రా పీకేసి 100 మంది రౌడీలతోటి ఆయన అక్కడికి దింపాడండి. టెంట్లు వేసుకుని కూర్చున్నాడు. మా పొజిషన్లో నుంచి మమ్మల్ని ఖాళీ చేయించారు. మరి వాళ్ళైతే అక్కడే ఉన్నారండి. మరి మాకు న్యాయం జరగాలి. మరి గవర్నమెంట్ పరిపాలన మరి న్యాయం అయిందని మాట్లాడుతున్నారు, కానీ ఎక్కడ మాకు న్యాయం జరగలేదు. మేము చాలా దిక్కులు ఇచ్చుకున్నాం కంప్లైంట్. మరి మాకు చాలా మేమైతే మాకు ఇల్లు లేవండి. ఆ ఇంట్లో కట్టుకుందామంటే మేము కట్టుకోవడానికి లేకుండా మమ్మల్ని అక్కడికి రానివ్వట్లేదండి. అక్కడ ఇప్పటికే ఉన్నారు. మేము అప్పుడే 10 రోజులు బట్టి మేము చాలా బాధలు పడుతున్నామండి. మమ్మల్ని భయంకరమైన మనుషులు ఫాలో అవడాలు, మా వెనకాల బండ్లతో పంపడాలు, రౌడీ రాజకీయం కింద ఉందండి ఇప్పుడు. మరి ఈ రౌడీ రాజకీయంలో మమ్మల్ని కాపాడే వాళ్ళు ఎవరు లేరని మేమైతే మాత్రం ఈ ధర్నాకు దిగామండి. మరి కలెక్టర్ గారి దగ్గర మా కలెక్టర్ గారన్నా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మరి దడాల గంగాధర్ మీద మరి మాకు మమ్మల్ని కాపాడాలండి, మా భూములు కాపాడాలండి. ఆ కబ్జాదారుణ్ణి చాలా భూములు మాకు అలాగే చేశాడంట. చాలా కంప్లైంట్లు మాకు వస్తున్నాయి, కానీ న్యాయం జరగాలండి. మా ఎందునైనా మా మీడియా వారు కానీ, పోలీసు వారు కానీ, కలెక్టర్ వారు కానీ అందరూ మా అందు మీరు ఉండాలండి. మా దళితుల భూములు ఎంతో మందిని ఇలా బాధ పెట్టడం అది కరెక్ట్ కాదండి. మాకు ఇల్లు లేవండి అసలని. మాకు ఇల్లు లేకపోయినా మాకున్న స్థలాల్లో మేము ఉంటుంటే మమ్మల్ని బయటికి లాగేశారండి. జనాలతో వచ్చి 100 మంది వచ్చి మా ఇద్దరి మీద పడితే మరి మేము ఏం చేయగలుగుతామండి? బలహీన వాళ్ళమై ఉన్నాము. మరి మీరు ఒక్కసారి మా సమస్యని మీ దృష్టికి తీసుకెళ్తారని పోలీసు వారిని, కలెక్టర్ గారిని మేము కోరుతున్నామండి.